హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీ దయ అయితే మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే అదేనండి, ఇక్కడ వస్తుంది కదా, మేమైతే మా ఆయన ఇంకా చెరువులోకి అయితే చేపలు అయితే వాళ్ళు అయితే వేసి ఆమె ఇంకా చేపలకైతే వెళ్ళినాడండి. చేపలు ఏమేమి చేపలు పడినాయని మీకు చూపించాలని మేమైతే అనుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడు ఎందుకంటే చూడండి ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అయితే అడవిలోకి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మొత్తం చుట్టూ అడవి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎగుమరి ఉందండి. ఇక్కడ నుంచి అక్కడ బాగా నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూసారు కదా అడవి చూడండి ఎలా ఉందో. ఇంకా అటు పోతే మొత్తం అడవే, అటు పక్క దాటితే ఇంకా ఏమంటే ఇక్కడ చూడండి దావ అయితే అడవిలో అడవిలోకి వెళ్ళే దావా, అలాగే చెరువులోకి వెళ్ళే దావ అయితే ఇదేనండి. చాలా అంటే చాలా ఎక్కువ ఎగుమరి ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా లాగున్నటోళ్ళు ఏటిగా తగ్గిపోవచ్చు, పైకి కిందికి దిగి బాగా అంత ఎగుమరి ఇక్కడ ఉండేది. కొండ కాబట్టి కొండలో ఇంకా మనం కొండ ఎక్కినట్టే ఉంది మొత్తం, మొత్తం కిందనే ఉంది. కానీ ఇది మొత్తం ఒక రకంగా కొండ, అక్కడైతే ఇంకా మొత్తం పెద్ద అడవి అండి అక్కడ. రండి చూద్దాం, మళ్ళీ పైకి ఎక్కిన తర్వాత కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. బండి అయితే దీని మీదే పోవాలండి, ఇంత ఎగుమరిలోనే పోవాలా. ఏ మాత్రం ఇక్కడైతే స్లిప్ అయిందంటే దొల్లుకుంటూ దొల్లుకుంటే కింద పడాల్సిందే ఫ్రెండ్స్. కింద పడినామంటే ఇంకేం లేదండి, ఏం పాటలు అయితే మనకైతే ఏం ఉండవు. కాబట్టి ఎంతో కష్టపడి ఇంకా పైకి వెళ్ళి బండి అయితే వేసుకొని, లేదంటే ఇలా నడుచుకుంటూ అయితే పోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉందో చూడండి, అక్కడ చూడండి. మేము ఇప్పుడు పైకి ఎక్కువ వచ్చిన దావా మధ్యలో అయితే ఉన్నాం. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇటు పోయే దావా, ఇటు వెళ్ళే దావా అండి. అక్కడ కింద చూపించింది ఇందాక కింద దావా. అప్పుడే నాకైతే నడిచి నడిచి బుస వస్తుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇక్కడ నడిచేయగలనే. ఇంకా పైకి ఉంది, ఆ పైకి కూడా నడచాలా. అదేనండి నేను చెప్పాను కదా, మా చెరువులోకి అడవిలోకి చెరువులోకి వెళ్ళే దావ ఇది. మా ఆయన అయితే ఇంకా చీకట్లో నాలుగు గంటలకు వస్తాడండి, లేదంటే ఒక్కోసారి నేను కూడా మా ఆయన బట్టి చీకట్లో నాలుగు గంటలకు వస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంక ఈరోజు మా తమ్ముడు ఇంటి దగ్గర ఉన్నాడని ఇంకా తెల్లారి నాకైతే వెళ్తున్నామండి, లేదంటే చీకట్లో వచ్చేటోళ్ళం. మా తమ్ముడు కానీ లేకపోతే చీకట్లో నాలుగు గంటలకే వచ్చేస్తా ఫ్రెండ్స్ నేను కూడా మా ఆయన బట్టి. ఇంక ఈ దావ మట్టి ఇంకా పాములు ఉండొచ్చు, లేదంటే ఏమైనా ఉండొచ్చండి, ఎలుగుబంట్లు కానీ ఇలా పుల్లీలు కానీ తిరుగుతుంటాయి ఇక్కడ. కానీ దానిని దాటుకొని మనం అయితే ప్రాణాలతో బయటపడి చెరువులో అయితే వెళ్ళి ఇంకా చేపలు తెచ్చుకోవాలండి. చూడండి ఎలా ఉందో అక్కడ చూసారా, మొత్తం గుంపు అన్ని చెట్లేనండి, అడవి చెట్లు. మా ఊరు అడవి చెట్లు అండి అవి. ఇక్కడ చూస్తే కట్ట, మనకి చెరువు కట్ట అయితే పోసినారు, చెరువు కట్ట అయితే కట్టినారు ఫ్రెండ్స్ ఇక్కడైతే.
అంటే మట్టి అంతా పోసి తవ్వి పోసి ఇంకా కట్ట మాదిరిగా చేసినారు, బండ్లు పోయేదానికి మనుషులు తిరిగేదానికి అందు. ఎందుకంటే చెరువు ఉంది కాబట్టి చెరువులోకి అయితే చేపలు ఇంకా పట్టుకొచ్చుకొని ఏమైనా మేమైతే అలా ఇంకా తీసుకుపోయి వ్యాపారస్తులకి అయితే వేస్తామండి. చూడండి, చూసారా ఎంత పెద్ద అడవి అక్కడ. చూడండి మొత్తం అక్కడ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో, పెద్ద అడవి అండి. ఇంకా మా నల్లమల్ల అడవి అయితే ఇక్కడైతే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఆ పక్క మొత్తం చెట్లేనండి, అన్ని అడవి చెట్లే. ఇంకా చూసారా ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇంక ఇదైతే తెలుగుగంగ కాలువ అని అంటాం ఫ్రెండ్స్ మేమైతే. కాలువ అయితే ఇలా అయితే కట్టారు చూడండి. ఇక్కడ నుంచి అయితే నీళ్ళు వస్తాయి మాకైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్కడి నుంచి నీళ్ళు అయితే అక్కడి నుంచి వదిలినప్పుడు వస్తాయండి నీళ్ళు, అటు నుంచి వస్తాయి మా చెరువులోకి అయితే. చూడండి ఎలా ఉందో. ఇంకా మా ఆయన దగ్గరికి అయితే వెళ్తున్నామండి చెరువులోకి అయితే మేమైతే. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అడివేనండి ఇదంతా. ఇలా అయితే వెళ్ళాల రోజు. ఇక్కడ ఇంకా ఏమైనా ఉండొచ్చు అండి నైట్ పూట. చూడండి ఎలా ఉందో. అక్కడి నుంచి అక్కడి నుంచి అయితే పైకి అయితే వచ్చేసినాం. పైకి వచ్చిన దావ అయితే ఇలా ఉంటదండి. చూడండి ఎన్ని చెట్లు, ఆ మొత్తం అడవిలోకి అయితే మనం అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్ అడవి అయితే ఎలా ఉందో, బాగా పచ్చదనం పచ్చదనంతో అయితే బాగుంది ఫ్రెండ్స్ అడవి అయితే. చూడండి మొత్తం ఎలా ఉందో. అలాగే ఇంకా అడవిలో అయితే చెరువు అయితే ఉందని చెప్పే కదండి మా చెరువు. మేము రోజు చేపలు పట్టే రోజు చేపలు పట్టే చెరువు అయితే ఉందని చెప్పే కదండి. చూడండి ఎలా చేసుకుంటే ఎలా పోతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా అడవిలోకి అయితే చెరువులోకి అయితే వచ్చేసామండి, దగ్గరికి అయితే వచ్చేసాం. అదిగో చూడండి చూడండి మొత్తం చుట్టూ అడవి. అడవిలోకి అయితే చెరువులోకి అయితే ఇప్పుడైతే వచ్చినాం మనం. చూసారు కదా మా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు చేపలు పట్టిన వాళ్ళు. చూడండి అక్కడైతే మా ఆయన అయితే ఇంకా నీళ్ళలో అయితే ఉన్నాడు అనుకుంటున్నా, గట్టికైతే రాలేదు అనుకుంటున్నా నేనైతే.
మీ ఆయన బయటకెక్కి ఈత కొడుతున్నాడు.
బయటకు వచ్చినాడా చెరులోంచి? నువ్వేం చేపలు పట్టినావు అంకన్నా ఈరోజు? ఏంటి అవి? అవే చేపలు పట్టినావా? సంచి అయితే బయట ఉన్నట్టుందిగా.
ఆయనకు బొచ్చ బొచ్చ పడింది.
చూడండి మా గిరిజనులు అయితే ఎలా పట్టినారో చేపలు. ఇక్కడైతే ఇంకా చాలా మంది అయితే వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. ఒకరోజు లేట్ అయింది మేము వచ్చేగలనే. చూడండి ఒక సంచికి అయితే చేపలు అయితే ఇలా అయితే పట్టినారు. మా సంచికి అయితే పట్టినారండి. మొత్తం చిప్పలు ఉంటున్నాయి పైన, కింద ఇంకా ఏం చేపలు ఉన్నాయో తెలియదు. కానీ వాళ్ళ మా వాళ్ళే అండి ఇవి. ఇప్పుడు ఇద్దరు వెళ్ళినారు కదా వాళ్ళ ఇవి. ఇక్కడ కూడా ఇంకొకరి అంటే ఇద్దరు కాబట్టి అది ఒకరి ఇవి ఒకరి అండి. చూడండి తెల్ల సంచిలో ఇంకొకరివి చేపలు. ఇలా అయితే మా గిరిజనులు అయితే ఇలా అయితే ఇక్కడికైతే ఇంకా అడవిలోకి చేపలకు వచ్చి పట్టుకుంటారు ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక్కడైతే రెండే రెండు బండ్లు ఉన్నాయి. ఇంకా ఒక నాలుగైదు బండ్లు వచ్చింటాయి. కానీ కొంతమంది వెళ్ళింటారు, కొంతమంది బండ్లు అయితే అక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. దాన్ని చూద్దాం. చూడండి అడవి ఎలా ఉందో, జాగ్రత్త. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే అడవిలోకి అయితే వెళ్తున్నామండి. అడవిలోకి వచ్చేసినాము. కానీ ఇది చూడండి ఎలా ఉందో మొత్తం. ఇంకా ఇక్కడంతా అడవే ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ గెడ్లల్లో ఏముంటాయో ఏమో తెలియదు గడ్డి గంటలలో. చూడండి వెళ్తున్నారు ఇక్కడైతే ఆ అడవిలోనే. ఇంకా దీంట్లో ఈ చెట్లలో పాము ఉండొచ్చు, లేదంటే కొండ చిలువలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఏ టైం ఎట్లుంటుంది కూడా తెలియదు. కానీ అయినా కూడా ఇంకా మేమైతే ప్రాణభయతో అయినా ఇలా అయితే చేపలకు వచ్చి ఇలా అయితే మేమైతే చూడండి మా అన్న ఇక్కడ
చేపలు పట్టుకొని దూరం మీరు కూడా ఇస్తారా సోనీకి?
వీడియో వేసుకుందామని వచ్చినాం. చూసారా ఫ్రెండ్స్, మా అన్న అయితే మా అన్న కూడా రోజు చేపలకి అయితే వస్తాడండి. ఇంకా మీకైతే రోజు అయితే చూపిలే, ఈ రోజు అయితే మాకైతే కంటపడినాడు, మీకు కంట కూడా పడినాడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అన్నా హాయ్.
ఆ వాళ్ళే ఫ్రెండ్స్ అవి ఉండేటివి తెల్ల సంచులలో పచ్చ సంచులలో ఉండేటివి. మా అన్నయ్య ఏమో తెల్ల సంచులో తెలియదు, లేదంటే పచ్చ సంచులోనే నాకు తెలియదండి. ఇక్కడ చూడండి ఏందో ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది చూడు, కొండ నక్క ఏంది ఎంత డైలాగ్ నాకు రాలేదే, చెత్తనక పుట్టనక అన్నట్టు అలా ఉందండి ఇక్కడైతే మాకైతే.
తాళాలు జంపేడా
చంపేనియా
మందిని ఈరోజు నేను మనిషిని.
చూడండి ఫ్రెండ్స్, మా మరిది గారండి చేపలకైతే వచ్చాడు. ఇంకా వాడే ఇందాక నాకు వచ్చింది. ఏమైంది?
అనే చేపలు
ముప్పై కేజీలు
ఎనిమిది ముప్పై కేజీలు బట్టి ఇవేనా మనకి? వా ఓ my God, ఏంది చేపలు ఇంత తక్కువ పడినాయి మనకి ఈరోజు?
మొత్తం తెల్ల చేపలు
మొత్తం తెల్ల చేపలు ఉన్నాయా? ఆడెవరు ఇంకా ఉన్నట్టున్నారు చెరువులో, ఎవరైనా
దుంపలు వేసి బీగాలు
తొప్పలో ఏమనుకుంటున్నాడు దాచిపెట్టుకోవడం. బీగాలు అయితే మా ఆయన చూడండి ఎంత భద్రంగా దాచిపెట్టినాడు. గెడ్లు అయితే దాచిపెట్టినాడు గడ్డి గంటలలో. జాగ్రత్తగా ఉండాలి నువ్వు, ఇక్కడ చీకట్లో వచ్చే పని కాదు నువ్వు, పాములు పాములు ఉంటాయి.
వాడు వాడు పెట్టి
చూడండి నీళ్ళు చూడండి ఎన్ని తగ్గినాయో, రోజు రోజుకైతే నీళ్ళు అయితే తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే చెరువులో అయితే. చూడండి ఇంకా అయితే వచ్చేటోళ్ళు అయితే ఉన్నారండి మా వాళ్ళు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే రిజర్వ్ అయ్యే అదేనండి మా చెరువు అయితే ఇలా అయితే ఉందండి. చూసారు కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే మా చెరువు అయితే ఇక్కడ దాకా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కొండ దాకా అదంతా కొండ కానుకొని ఉందండి. చూడండి ఇప్పుడు మన మా ఆయనకి ఏమేమి చేపలు పడినాయి, అదే మాకు ఏమేమి చేపలు పడినాయి చూద్దాం రండి. మేము తక్కువ అన్నా అని నిగిలియాల్సిందే, ఎక్కువ అన్నా అని నిగిలియాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా చెరువు నమ్ముకొని అయితే మేము ఉండం కాబట్టి ఏం చేయాలండి, ఇంకా ఒక ఇంకా చెరువులో చేపలు బాగా పడతాయి అని కొత్త వాళ్ళు కూడా తెచ్చామండి. మీకు మళ్ళీ చూపిస్తాం ఫ్రెండ్స్ అవి కూడా. మూటలో చిక్కుపడిందా వాళ్ళ చిక్కుబల్లా లేదా? మరేం మూట చెప్తున్నావు?
ఇంటికాడ వల్ల కలపదాం.
ఇంటికాడ వాళ్ళ కలపాలనికే దాన్ని దాంట్లోకి.
ఇంటికాడ
అక్కడ ఏమైనా లోతులు వేసిన అంటివే చేపలు, ఇవేనా లోతులు వేసినటివి?
లోతుల చేపలు
బ్లేడ్ చూడండి మా ఆయన ఎట పెట్టుకున్నావు, కొంప తీసి కోసుకోపోతే ఇంకేంలే.
అది లేకపోతే ఆడ వలలు రావు, లోపల మద్దులు ఉన్నాయి.
నువ్వు ఇలాంటిది పెట్టుకోకూడదు. చూడండి ఎట పెట్టుకున్నాడు మా ఆయన, వీలైతే చచ్చిపోతాడు ఇంకా నీళ్ళలో అయితే. అటనా పెట్టుకునేదే, అట పెట్టుకోకూడదు.
చచ్చిపోతా.
నువ్వు చిన్న కత్తిరి కొనుక్కో నువ్వు,
కత్తిరి కత్తిరికి అసలు అలిపోతుంది.
అల్లు అవుతుందా కదా అయితే ఇంకా ఏమాత్రం కోస్తుందంటే అంతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమేమి చేపలు వండి అనేది మీకు చూపిస్తానండి నేనైతే. చూసారండి చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయి మాకైతే. ఎన్ని చేపలు పడ్డాయి చూడండి, ఒక పెద్ద వాలకైతే పడిందండి మాకు ఈరోజు. కానీ చేపలు అయితే చాలా తక్కువ పడినాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాధగా ఉంది.
నిన్న అయ్యగాళ్ళు బాధ అంటున్నావు.
తప్పదండి. నిన్న బొత్తిగా చేపలే పడలేదండి, ఇంకా వీడియో కూడా తీసుకోలేదు ఫ్రెండ్స్. మేమైతే మీకు చూపిద్దామని ఇంకా వీడియో కూడా తీసుకోలేదు, ఒక చేప కూడా పడలేదండి. ఒకే ఒక రొయ్య పడింది, కానీ ఆ రొయ్య కూడా ఓ ఈ రోజు కూడా ఒక రొయ్య పడిందండి, ఒకటే రెండో పడింది.
ఒకటే.
చూడండి మా చెల్లెల కొడుకు ఇంకా ఒక సంవత్సరం పిల్లోడు వాడు, వాడికి పెట్టాలి ఇది కాల్చి, వాడైతే బాగా తింటాడండి ఇది రొయ్యని అయితే. చూడండి ఎలా ఉందో రొయ్య అయితే, ఒకే ఒక రొయ్య పడింది అంటే రోజు ఒక రొయ్య అయితే ఇంటికైతే చేస్తున్నాడు అండి. నిన్న చేపలు పడలేదు కానీ రొయ్య మాత్రం పెద్ద రొయ్య తీసుకొచ్చినాడు. అదే వాళ్ళ చెల్లెలు నిన్ను మనిషి అని వాళ్ళ చెల్లెలకైతే ఇచ్చేసినాడు అండి. ఈ రోజు అయితే మా కొడుకు ఇది.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ చూడండి ఎలా ఉందో, పెద్ద వాళ్ళకైతే పడింది మాకైతే. ఇప్పుడైతే ఏడ ఇంటికి వచ్చేస్తావో అని మేము తొందర తొందరగా వచ్చేసినాం తెలిసిన.
వస్తూనే ఒక్క పది నిమిషాలు కానీ వచ్చేస్తుంది.
ఇది లోతులో పడిందా?
లోపడింది.
లోపల పడింది కాదు.
పొద్దున పొద్దున అయితే పెద్ద పొట్ట దీనికి ఉంటుంది రెండున్నర దాకా.
ఇది కేజీ ఎంత? రెండు కేజీలు ఉంటుందా?
రెండు కేజీలు ఈజీగా ఉంటుంది.
నా దగ్గర కడతా మనకెళ్ళి కేజీ ఎంత వేసుకుంటున్నారు ఇవి?
ఏడా
వాళ్ళకి ఎంత వేసుకుంటున్నారు కేజీ?
ఎనభై రూపాయలే కావాలా,
చూడండి మాకైతే ఇంకా వాళ్ళు ఊ మా ఊరోళ్ళు కాంట్రాక్ట్గా మాట్లాడుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు డబ్బులు కట్టినారు కాబట్టి వాళ్ళకైతే వాళ్ళు చెప్పిన రేటుకి అయితే మేము వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎనభై రూపాయలు ఇది.
తక్కువైనా వేసుకోవాల్సిందే, ఎక్కువైనా వేసుకోవాల్సిందే.
ఇది ముప్పై కేజీల దాకా ఉంటుందండి వాళ్ళకైతే. చూసారా ఎంత పెద్దగా ఉందో, వల అంతా చుట్టు చుట్టు పెట్టింది ఇది పోయే లోపల.
ఎంతో కష్ట ఎంతో కష్టపడి మేమైతే ఇంకా వలలు అయితే కొనుకొచ్చుకొని వేసుకుంటే రేటు మాత్రం అయితే మాకైతే వాళ్ళు చెప్పిన రేటుకి అయితే వేసుకోవాలండి. చూడండి తక్కువ అని మీరైతే అనుకోకండి. ఇంకా మాకు వెళ్ళి ఇంకా వాళ్ళు తీసుకున్నారు కాబట్టి, చెరువు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి మనం అయితే వాళ్ళు చెప్పిన రేటుకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూడండి కేజీ అయితే ఎనభై అంట వాళ్ళగలైతే, వాళ్ళకైతే పెద్ద వాళ్ళగ పడింది.
ఈ సన్ రోకులు అయితే నలభై రూపాయలు కేజీ ఈ సన్ రోకులు. ఇది వచ్చి ఇది కూడా ఎనభై రూపాయల కేజీ, పెద్ద పెద్ద అయితే
సన్నయ్య అయితే ఎంత
ఈ నలభై రూపాయలు రోకులు,
చూడండి. రోకులు అయితే రోకులు చేపలు అయితే చిన్నవి అయితే నలభై అంట. మీకు ఇంతవరకు నేనైతే రేట్ అయితే చెప్పలేదు, చేపలు అయితే చూపిస్తాను కానీ రేటు చెప్పలేదు. ఇదైతే పెద్దదైతే ఎంత,
ఈ ఎనభై రూపాయలు.
పెద్ద రోకు అయితే ఎనభై రూపాయలు అంట. చూడండి ఇంతమైన ఉంటే పెద్ద చేప అని, ఇంతమైన ఉంటే చిన్న చేపలని అండి.
ఇది అర కేజీ ఉంటుంది, ఇది కేజీ కేజీన్నర కేజీకి అంతేలే, కేజీన్నరకి ఒక రెండు వందల గ్రాములు వంద గ్రాములు తక్కువ ఉంటుంది.
ఇది ఉంటుందా? మేమైతే ఇంకా పక్కన అప్పు తెచ్చి మరీ వలలు అయితే కొనుక్కొచ్చుకున్నామండి. వలలు కొనుక్కొచ్చుకున్నా కూడా మాకు ఒక రోజు అయితే చేపలు బొత్తికి వల్లేదు. మొన్న అయితే వంద రూపాయలు సంపాదించాడు, నిన్నైతే ఒక వంద వంద కూడా రాలే.
ఈ ఇవైతే కాకిగండ్లు అయితే ముప్పై ఐదు రూపాయలు అండి. ఈ చిప్పలతో లెక్కల్లో పోతాయి ఇవి కూడా ముప్పై ఐదు రూపాయలు. ఇవి కూడా ఇంతవరకు ముప్పై ఐదు రూపాయలు లెక్క వస్తుంది. ఇవి వచ్చేసి నలభై రూపాయలు. ఇవన్నీ దాంట్లో ముప్పై ఐదు రూపాయలకే. నేను పోతే ఇదొకటి ఇదొకటి అండి. ఈ రెండే ఎనభై రూపాయలు పడతాయి కేజీ. కొరవన్నీ తక్కువే.
ఏమన్నా ఒక ముందు మూడు వందలనే వస్తుంది మనకి.
ఏం ఆడవి చూడొద్దు.